కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman vote on account budget అయితే ప్రవేశపెట్టారు. అయితే ఈ ఓటన్ అకౌంట్ బడ్జెట్లో అయితే రైతులకు శుభవార్త ఏం చెప్పలేదు. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి అయితే 6,000 9,000కు పెంచుతారని చెప్పేసి అయితే బడ్జెట్ ముందు అయితే వార్తలు వచ్చాయి. కానీ ఈ బడ్జెట్లో ఈ పెంపు గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ PM Kisan Yojana కింద 11.9 కోట్ల మంది రైతులు అయితే లబ్ధి పొందుతున్నట్లయితే చెప్పారు. అలాగే వ్యవసాయంలో నానో డిఏపిని నానో డిఏపి ఎరువులు యూసేజ్ని పెంచాలని చెప్పేసి అయితే ప్రకటన చేశారు. అలాగే పాడి రైతులకు సంబంధించి ప్రోత్సాహకాలు అందిస్తామని చెప్పారు. సో రైతులకు సంబంధించి ఇదే అయితే మధ్యతరగతికి సంబంధించి అయితే ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని భావిస్తారు. ఇందుకు సంబంధించి కూడా PM Awas Yojana కింద వచ్చే 5 ఏళ్లలో అయితే 2 కోట్ల ఇళ్లను నిర్మించాలని టార్గెట్గా పెట్టుకున్నట్లయితే నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. అలాగే కోటి ఇళ్లపై అయితే సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసి నెలకు 300 యూనిట్ల ఉచిత కరెంటు, ఉచిత విద్యుత్ అందించాలని చెప్పేసి అయితే ప్రకటన చేశారు. అలాగే 9 నుంచి 18 ఏళ్ల లోపు మహిళలు అంటే బాలికలు ఉంటారుగా, వీరికైతే సర్వైకల్ క్యాన్సర్ రాకుండా అయితే ఉచితంగా వ్యాక్సినేషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయించినట్లయితే నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అయితే ఈ బడ్జెట్ కేవలం 3 నెలలకు సంబంధించి అని, పూర్తి బడ్జెట్ జూలైలో ఉంటుందని చెప్పేసి అయితే ఈ సందర్భంగా అయితే నిర్మలా సీతారామన్ చెప్పారు. ఇక మనం మరో అంటే విషయానికి వస్తే విద్యారంగాన్ని విషయానికి వస్తే విద్యారంగంలో గతంలో ఇప్పటికే చాలా ఐఐటీలు కావచ్చు, ట్రిపుల్ ఐటీలు కావచ్చు చాలా ఏర్పాటు చేశామని, భవిష్యత్తులో కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే మెడికల్ కాలేజీలు, మరిన్ని మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం కోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అయితే తన బడ్జెట్ ప్రసంగంలో అయితే నిర్మలా సీతారామన్ చెప్పారు. అయితే ఈ బడ్జెట్గా మనం చూసుకున్నట్టయితే ముందు ఎన్నికలు ఉన్నాయి, లోక్సభ ఎన్నికలు. సో ఈ బడ్జెట్ కొంచెం జనరంజకంగా ఉంటుందని అందరు భావించినప్పటికీ కూడా చాలా సాదాసీదాగా ఉంటున్నట్లయితే బడ్జెట్ మనకు కనిపిస్తుంది. ఇంకా బడ్జెట్ సంబంధించి పూర్తి వివరాలు అందిన తర్వాతే మనకు ఈ బడ్జెట్పై ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.